Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పెంచినటువంటి ఆసరా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మీ మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో, లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు మనకు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా కూడా మనకు పెంచినటువంటి ఆసరా పింఛన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి చూసుకుంటే మనకు రెండు వేల పదహారు రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్లు అయితే అందుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు పెంచినటువంటి పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, మనకు ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పదహారు రూపాయలు అనేది ఇవ్వకుండా ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ల కంటే కొత్తగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పెంచినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఇది ప్రస్తుతానికి తెలంగాణ పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.